నందమూరి అభిమాని గిరిబాబు దృఢ సంకల్పంతోనే బసవ తారకం మెమోరియల్ క్రికెట్ టోర్నమెంట్ ను ముప్పై ఐదు సంవత్సరాల పాటు నిర్వహించడం సాధ్యమైందని నారాయణ విద్యా సంస్థల జిఎం విజయభాస్కర్ రెడ్డి అన్నారు బారకం మెమోరియల్ జిల్లా స్థాయి క్రికెట్ టోర్నమెంట్ బహుమతి ప్రధానోత్సవ సభకు ఆయన ముఖ్య అతిథిగా విచ్చేసారు నందమూరి అభిమాని జానాగిరి బాబు దృఢ సంకల్పంతో ముప్పై ఐదు సంవత్సరాల పాటు నిర్వహించడం సాధ్యమైందని నారాయణ విద్యా సంస్థల జిఎం విజయభాస్కర్ రెడ్డి అన్నారు ఆధ్వర్యంలో బసవ తారకం మెమోరియల్ జిల్లా స్థాయి క్రికెట్ టోర్నమెంట్ బహుమతి ప్రధానోత్సవ సభకు ఆయన ముఖ్య అతిథిగా విచ్చేస్తారు క్రీడలు అనేవి చాలా వరకు మేము చదువుకునే రోజుల్లో మా మేము చదువుకునే జిల్లా ప్రతి స్కూల్లో గండవరంలో అప్పుడు మామూలు టీచర్ల కన్నా కూడా పీఈటి అంటే మాకు బాగా ప్రేమ ఉండేది రాను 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 బాగా తగ్గిపోయింది తగ్గిపోవడానికి కారణం కూడా మా కార్పొరేట్ స్కూల్ శిక్షణ ఇప్పుడు మేము కూడా రివర్స్ అయినాం ఓవరాల్ డెవలప్మెంట్ పిల్లలకి హెల్త్ యాంగిల్లో అన్ని యాంగిల్స్లో చదువు ఒక్కటే కాదు ఓవరాల్ డెవలప్మెంట్ ఉండాలా అనే ఉద్దేశంతో క్రీడలను పెంపొందిస్తున్నాం గ్రౌండ్స్ ఏంజ్ స్కూల్స్ కూడా ఎక్కడ ఎస్టాబ్లిష్ చేయడం లే మంచి స్ఫూర్తితో మా గిరి దీన్ని ముప్పై ఎనిమిది ఏళ్ళ క్రితమే నందమూరి తారక రామారావు ప్రపంచంలోనే ఎనభై రెండులో పార్టీని స్థాపించి తొమ్మిది నెలల్లో ఆయన ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచి గవర్నమెంట్ని చేజిక్కించుకొని ప్రమాణ సేకారం చేతి చేసిన రోజు నుంచి ఆ డేట్ని గుర్తుపెట్టుకొని మా గిరిబాబు ఈ టోర్నమెంట్ స్టార్ట్ చేసిన దానికి ముఖ్యంగా ముందుకూరుకు మండల ప్రజలకి ఇక్కడ విద్యార్థులకి ఈ పల్లెపాలెం విలేజ్ గ్రామస్తులకి అందరికి కూడా నేను చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ముప్పై రెండు నేళ్ళ నుంచి దీన్ని కంటిన్యూస్గా జిల్లా స్థాయిలో స్టార్ట్ చేసి మండల స్థాయి నుంచి జిల్లా స్థాయికి మించి ఇతర రాష్ట్రాల నుంచి కూడా వచ్చి ఈ టోర్నమెంట్స్లో పార్టిసిపేట్ చేస్తున్న అందరికీ కూడాను చాలా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను దీనితో బాగా డెవలప్ చేసిన గ్రామస్తులకి గిరికి అందరికీ కూడాను నేను ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అంతేకాదు ఏ ఒక ట్రస్ట్ ఒక అభిమానిగా ఉండి ఒక ట్రస్ట్ స్థాపించి అభిమానం అంటే ఎట్లా ఉంటుంది అనేది సినిమాలో నేను కృష్ణా ఫ్యాన్స్ లో ఉండేవాడు అట్లో గిరి ఇండియా ఉండేవాడు ఏ ఆ పిచ్ వేరు ఇప్పట్లో ఆ విధంగా ఇప్పటికీ దాన్ని కంటిన్యూ చేస్తున్న మా గిరికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియచేసుకున్నాను దీంట్లో పార్టిసిపేట్ చేసిన చెన్నై కర్ణాటక నుంచి అందరి నుంచి వచ్చి పార్టిసిపేట్ చేసే టీమ్స్ అందరికి కూడా నేను శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను దాంట్లో ముఖ్యంగా ఈరోజు విన్నర్స్గా వచ్చిన ఎన్ఎస్ఆర్ క్రికెట్ సిసి వాళ్ళు వీళ్ళందరినీ ఇన్వైట్ చేసి అందరినీ పిలుచుకొని కాంపిటేటివ్గా ఉండదని కాంపిటేటివ్ స్పిరిట్ని డెవలప్ చేసినందుకు ఇక్కడ లోకల్ టీమ్స్ వాళ్ళకి కూడా అందరికి కూడా నేను ముఖ్యంగా వాళ్ళని అప్రిషియేట్ చేస్తూ